మీరు కాశీ వెళ్దాం అనుకుంటున్నారా? అయితే కాశీ కన్నా ముందు మీరు దర్శనం చేసుకోవాల్సిన ఒక దివ్యమైన క్షేత్రం ఉందండి, అదే కుండలేశ్వరం. కాశీలో ఉన్న ప్రధాన అర్చకులు సైతం ఈ కుండలేశ్వరం చూడ్డానికి వస్తుంటారంటండి. కానీ ఇక్కడ ఉన్న మనం మాత్రం ఇదైతే చూసుకోము. ఇది గోదావరి జిల్లాలో అయితే ఉందండి. మార్కండేయ స్తుతిలో చంద్రశేఖర అష్టకంలో కుండలేశ్వరం గురించి చెప్తారనమాట. ఇక్కడ శివలింగం మకర కుండలం ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుంది, అందుకని కుండలేశ్వరుడు అంటారు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అని చెప్తారనమాట. అంత గొప్పది ఈ కుండలేశ్వరం అండి.
మన చాగంటి
కోటేశ్వరరావు గారు ప్రవచనాల్లో ఈ కుండలేశ్వరం గురించి చెప్పడం ద్వారానే చాలా మందికి తెలిసిందండి కుండలేశ్వరం గురించి. ఈ వీడియోలో మీకు చాలా అరటిపళ్ళు, అరటిపళ్ళు గెలలు అయితే కనిపిస్తాయి. ఎందుకు అనేది మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆ అరటిపళ్ళు గెలల గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.